ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా మీద కక్ష కట్టడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. దీనికి అనేక దృష్టాంతాలు ఉన్నాయి. అందులో ఒకటి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగున కేంద్ర ప్రభుత్వము కడప జిల్లాలో కొప్పర్తి మండలం కొప్పర్తి పారిశ్రామిక వాడలో రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్, అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల శిక్షణా కేంద్రాన్ని మంజూరు చేసింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగున. దీన్ని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున, అంటే ఇటీవల చంద్రబాబు ప్రభుత్వం ఒక జీవో ద్వారా కడప జిల్లా నుండి అమరావతికి తరలిస్తూ జీవో జారీ చేసింది. ఎంత దుర్మార్గం ఇది! కేంద్ర ప్రభుత్వము కొప్పర్తి పారిశ్రామిక వాడ టెక్నాలజీ సెంటర్ ఎక్కడ ఉండాలి? పారిశ్రామిక వాడల్లో ఉండాలి. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక భాగము కొప్పర్తి పారిశ్రామిక వాడ. అక్కడ కావాల్సినంత స్థలం ఉంది. అక్కడ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే అక్కడ నుండి అది వద్దని అక్కడ నుండి అమరావతికి తరలిస్తుంది చంద్రబాబు ప్రభుత్వం. ఇది ఒక కక్ష. రెండవది, పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నేషనల్ మెడికల్ కమిషన్ యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇచ్చింది, అనుమతి పత్రం ఇచ్చింది. కానీ చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిన కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది. ఈ సీట్లు మాకు వద్దు, మేము ఈ కాలేజీని నిర్వహించలేము అని లేఖ రాసింది. పర్యవసానంగా మరుసటి రోజు లెటర్ ఆఫ్ పర్మిషన్ కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునేది. అంటే యాభై ఎంబీబీఎస్ సీట్లు పోలేదు, పోయి రాలేదు. ఏ ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇవ్వకుండా ఉంటే అడుగుతుంది, మాకు సీట్లు శాంక్షన్ చేయండి అని. అలాంటిది యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తే మాకు నూరు ఇవ్వండి, నూట యాభై ఇవ్వండి అని అడగాల్సింది పోయి ఆ యాభై కూడా మాకు వద్దని చెప్పేసి లేఖ రాయడం ఇది మరీ దుర్మార్గం. ఇది రెండవది. ఇక మూడవది, కడప జిల్లాకు చంద్రబాబు మంత్రివర్గంలో ప్రాతినిధ్యమే లేదు.
రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. నిబంధనల ప్రకారంగా ముఖ్యమంత్రి ప్లస్ ఇరవై ఐదు మంది మంత్రులు, మొత్తం ఇరవై ఆరు మంది ఉండొచ్చు. అంటే జిల్లాకు ఒకటి రావచ్చు. ఆ ప్రకారంగా కడప జిల్లాకు ఒక్క మంత్రి పదవైనా రావాలి. గతంలో ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్న జిల్లా, అలాంటి జిల్లాకు మంత్రి పదవే లేదు. జిల్లాలో ఏడు అసెంబ్లీ సీట్లకు గాను నాలుగు టీడీపీ గెలిచింది, ఒకటి బీజేపీ గెలిచింది, ఐదు మంది ఉన్నారు. ఎవరికి ఇవ్వకూడదు? వీళ్ళేమైనా అసమర్థులా? ఒకవైపు సీనియర్ నాయకుడు, ఆరుసార్లు ఎమ్మెల్యేగా అయినటువంటి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఉన్నాడు, ఆయనకి ఇవ్వకూడదా? లేదా బీసీకి ఇవ్వాలనుకుంటే మైదుకూరు ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ బీసీ, ఆయనకి ఇవ్వకూడదా? లేదా ఒక మహిళ ఇవ్వ ఇవ్వాలనుకుంటే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి, ఆవిడకి ఇవ్వకూడదా? లేదా ఒక యువత అనుకుంటే కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డికి, ఆయనకి ఇవ్వకూడదా? లేదు మిత్రపక్షం తరపున ఇవ్వాలనుకుంటే సీనియర్ నాయకుడు మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డికి ఇవ్వకూడదా? కాబట్టి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వలేదు, మెడికల్ కళాశాల సీట్లు కేటాయిస్తే వద్దంటావు. ఇప్పుడు ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే దాన్ని అమలు తరలించిపోతావు. ఎందుకు ఈ కక్ష కడప జిల్లా మీద? ఈ కక్ష ఇలాగే కొనసాగిస్తే కడప జిల్లా ప్రజలు కూడా మీ మీద, మీ పార్టీ మీద కక్ష పెంచుకుంటారు, జాగ్రత్త. ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగాల్సిన అవసరం లే. అప్పుడు ఏడు ఎమ్మెల్యే సీట్లకు ఒక సీటు కూడా రాదు, సున్నా వస్తాయి. కానీ ఆ లోపలనే స్థానిక ఎన్నికల్లో మీకు గుణపాఠం కడప జిల్లా ప్రజలు చెప్పక తప్పదు. కాబట్టి ఇప్పటికైనా కక్ష మాని ఈ యొక్క కొప్పర్తి పారిశ్రామిక వాడకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఆ ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను ఇక్కడనే ఉండేటట్టుగా నిర్ణయం తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.